డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా సిపిఎం ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, డి అబ్దుల్ దేశాయ్, జిల్లా నాయకులు అబ్దుల్లా, రంగప్ప, హుసేన్ భాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భీమ్రావ్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. దౌర్భాగ్యం ఏమంటే కర్నూలు జిల్లాలో జిల్లా కేంద్రంలో మొట్టమొదటిసారిగా అధికారికంగా అంబేద్కర్ జయంతి జరపకపోవడం చాలా దుర్మార్గం. దీన్ని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. అంటే ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వమే ఇండైరెక్ట్ గా అంబేద్కర్ జయంతిని జరపకూడదు ఏమైనా డైరెక్షన్ ఇచ్చిందా? అన్ని రకాల చోటా మోటా నాయకులకు జయంతులు జరుపుకుని వర్ధంతులు జరుపుకున్నట్టు ఈ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు సమాధానం ఈ జిల్లా ప్రజలు చెప్పాలి. ఎందుకు అధికారికంగా అంబేద్కర్ జయంతిని జరపలేకపోయినారు? దీనికి కారణం ఏంటో చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. నేను విచారిస్తే ఎక్కడో వెల్దుర్తిలో ఉన్నాడని చెప్పి తెలిసింది. వెల్దుర్తిలో ఇక్కడ ప్రోగ్రాం జరిపి వెల్దుర్తికి వెళ్ళొచ్చు. అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ యొక్క అవసరం ఈ రోజు ఉంది, ఆయన యొక్క ఆశయాల యొక్క అవసరం ఈ రోజు ఉంది. అట్లాంటి పూర్వరంగంలో ఒక జిల్లా కేంద్రంలో ఆయన జయంతి జరపకపోవడం అనేది ఈ జిల్లా ప్రజానికానికి జిల్లా అధికారులు సమాధానం చెప్పాలని చెప్పి సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తాను.